నీ మరణ పునరుత్థానాలను జ్ఞాపకం చేసుకుంది దేవా. మరి మేము కూడా నిన్ను ఆరాధించి స్తుతించినాము తండ్రి. ఈ మొట్టమొదటి ప్రభా మరి యొక్క ఆగస్టు మాసంలో దేవా మొదటి ఆదివారం నిన్ను ఆరాధించినాము. ముఖ్యంగా తండ్రి, మా అందరి హృదయాలు కృతజ్ఞతతో నిండుకొని ఉన్నాయి. అనేకమైన కారణాలను బట్టి నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. మా బిడ్డలు, మా పిల్లలు తండ్రి నీ సన్నిధానంలో ఉన్నారు. అయినా మీరు వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాను ప్రభా. మరి నాయన తండ్రి, బిడ్డలు నిశాంతును బట్టి ప్రభా నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము దేవా. అలాగే శారన్ బట్టి వందనాలు స్తోత్రాలు. మరి ప్రభా నిశాంత్ వారి యొక్క అమ్మగారును వారి బంధువర్గాన్ని బట్టి, ఆత్మీయులను బట్టి వందనాలు. అలాగే శార ప్రభా మరి వారి యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తోడుబిడ్డ తల్లిదండ్రులుగా మేము ఇక్కడ నిలబడి ఉన్నాం. అనేకమైన దేవుని సేవకులు కూడా మాతో ఉండడం మాకెంతో ఆనందంగా ఉంది ప్రభా. మరి ఈ సమయంలో ప్రత్యేకంగా తండ్రి మరి నాయన కేరీ బాబు నాయనా నీకు వందనాలు స్తోత్రాలు. ఆనాడు తండ్రి విలియం కేరీ భక్తుల్ని మీరు విమోచించి ఆశీర్వదించిన దేవా, అలాంటి నామకరణం కలిగిన కేరీ బాబును దీవించండి. ఈరోజు మరొక సంవత్సరంలోనికి ఆయన అడుగిడుతూ ఉన్నాడు. మంచి ఆయువు, ఆరోగ్యం, సకల ఆశీర్వాదాలు మా అందరికీ, కుటుంబాల ఇరుపక్షాల వారికి మీ సన్నిధి, మీ దీవెన, మీ ఆశీస్సులు మాకు దయచేస్తారని మా దేవుడు, మా ప్రభు రక్షకుడు యేసు ప్రభుల వారి యొక్క దివ్య నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Fan
అది కట్ చేసి మళ్ళీ స్టార్ట్.
To you. Happy birthday to you. Happy birthday dear Kerry. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless you. Merry greetings to you. Long life to you. Happy long life to.